మా కింద పన్ను పూర్తిగా చెడిపోయింది, పీకేయాలి. పై పంటికైతే cement పెట్టచ్చమ్మా.
కింద పన్ను మాత్రమే నాకు నొప్పి ఉంది, పైదేం లేదే అసలు.
ఇంట్లో నొప్పి వస్తేనే పన్ను పుచ్చినట్టు, ఇది చాలా మంది అనుకునే విషయం. అస్సలు కాదు. పన్ను పుచ్చుంటే పంటి పైన ఉండే అవుటర్ లేయర్, ఎనామెల్, డెంటిన్ ఇవన్నీ దాటి నరం దాకపోతేనే ఎక్కువగా నొప్పి వస్తుంది. అది కూడా ఏం చేస్తారంటే నొప్పి వచ్చే టైంకి ఏదైనా ఒక మాత్ర వేసేసుకుంటారు, ఇంకా ఆ నొప్పి కూడా పోయింది, ఇంకా అసలు నొప్పి రాలేదు, తగ్గిపోయింది అనుకుంటారు. తగ్గిపోదు, లోపల ఉండే పన్ను డెడ్ అయిపోతుంది. సో అందువల్ల మీకు నొప్పి రాదు. ఇంకొందరికి ఏమంటే పుచ్చు బాగా వెడల్పుగా వచ్చి లోపల ఉండే ఇన్ఫెక్షన్ అంతా డ్రైన్ అయిపోతుంటుంది నోట్లోకి. మీరేమనుకుంటారంటే నొప్పి రావట్లేదు అదేం కాదు అనుకుంటారు, కానీ ఆ ఇన్ఫెక్షన్ అంతా మీ నోట్లో నుంచి కడుపులోకి తినే ఆహారంతో పాటు పోతుంది. ఫస్ట్ డెంటిస్ట్ని కలవండి. ఆరు నెలలకు ఒకసారి డెంటిస్ట్ని కలవమనేది అందుకు. పుచ్చు ప్రారంభ దశలో ఉన్నప్పుడు చేస్తే ఎక్కువ కాకుండా ఉంటుంది, పన్ను పీకాల్సిన అవసరం, రూట్ కెనాల్ ఇట్లాంటివన్నీ అవసరం రావు. సో సంవత్సరానికి రెండు సార్లు, కనీసం సంవత్సరానికి ఒకసారి మీ బర్త్డే రోజైనా డెంటిస్ట్ని కలవడం మిస్ చేయబాకండి. వీడియోలు బాగా చూస్తున్నారు, thank you so much. కాకపోతే ఫాలో అవ్వట్లేదు. వే లక్షల్లో లక్షలు వీడియోలు చూస్తున్నారు కానీ ఫాలో అయ్యేది కొన్ని వేలల్లోనే ఉండరు. వీడియో ఫాలో అవ్వండి.
Happy Dental Hospital, Brindavanam, Nellore.